Yes sir, yes sir, sir good morning.
Yes madam.
Zoom లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, క్యూర్సెల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను ఈ క్యూర్సెల్ తీసుకోవడం వల్ల చాలా మంచి హెల్త్ రిజల్ట్ తీసుకున్నాను. నా health
మేడం, మీరు ఏ ఊరు నుంచి, ఎవరి ద్వారా వచ్చింది చెప్పండి, ఇందాకే చెప్పారు.
sorry sir sorry sir sorry sir West Godavari Narsapur అండి.
West Godavari, okay madam.
Sir నేను ఒక కంప్లైంట్ ఉన్న చిన్న చిన్న పిల్లల గురించి చెప్పడానికి వచ్చాను. ఆటిజం అని చాలా మంది వినే ఉంటారు. ఆ పిల్లలు ఒక one year one and half year వరకు బాగుంటారు, చిన్న చిన్న మాటలు మాట్లాడతారు, వాళ్ళ బాడీలో అన్నిటికీ రెస్పాండ్ అవుతారు. కానీ ఒక two and half years three years అలా అయ్యేసరికి వాళ్ళు ఆటిజం అన్నది ఆ కంప్లైంట్ వస్తుంది. అంటే వాళ్ళు చెప్పింది వినిపించుకోకపోవడం, తర్వాత మన పిలిచిన పలకపోవడం, వాళ్ళ యూరిన్ వాళ్ళ కంట్రోల్లో ఉండదు, అంటే వాళ్ళ బాడీ ఉండే స్టెమ్మింగ్ వాళ్ళ కంట్రోల్లో ఉండదండి. వెర్బల్ నుంచి ఫిజికల్ మూమెంట్ ఏది వాళ్ళకి ఉండదన్నమాట. ఆ అలాంటి పిల్లలకి నేను నా దగ్గరికి ఒక నలుగురు ఐదుగురు వచ్చారు. కానీ చిన్న పిల్లలకి ఇవ్వడానికి నేను భయపడ్డాను. కానీ టెన్ ఇయర్స్ దాటిన తర్వాత నేను వాడొచ్చు అని చెప్పినప్పుడు వాళ్ళు యూజ్ చేశారండి. యూజ్ చేసినప్పుడు వాళ్ళు త్రాగే నీరు కూడా వాళ్ళకి కంట్రోల్ ఉండదు, ఎంత తాగాలో వాళ్ళకి తెలియదు, యూరిన్ కంట్రోల్లో ఉండదు. అలాంటి పిల్లలకి నేను ఇచ్చాను. నిజంగా అమేజింగ్ రిజల్ట్ సార్, చాలా మంచి రిజల్ట్ వచ్చింది. ఆ పిల్లల్ని చూస్తున్నప్పుడు తల్లిదండ్రులు ఎంత లోపల లోపల ఎంత కుమిలిపోతారంటే, నా పిల్లలు ఇలాగే ఉండిపోతారా, అందరి పిల్లల్లాగే ఎదగరా, వాళ్ళలో ఎదుగుదల కూడా ఉండదు, ఒక ఒకలాగా మరుగుజ్జులా ఉంటారు, చెప్పింది వినిపించుకోరు, సొల్లు కార్చుకుంటూ అసలు వాళ్ళు ఒకరికి అట్రాక్ట్ అవుతారు. వాళ్ళ ఇంట్లో బాగా తల్లికి కానీ ఆ ఒక తాతకి కానీ తండ్రికి కానీ ఇంకెవరి దగ్గరికి వెళ్ళలేరు. అలాంటి పిల్లలు నేను ముగ్గురు నలుగురికి ఇచ్చానండి. చాలా మంచి రిజల్ట్ ఉంది. మీరు ఎవరైనా అలాంటి పిల్లలు పిల్లలు ఉంటే మీ బంధువులకి మీ ఫ్రెండ్స్కి ఇస్తారని నేను ఈ రిజల్ట్ మీకు చెప్తున్నాను. తర్వాత పెరాలసిస్ పేషెంట్ నాకు ఒక మా ఊర్లో ఒక సీనియర్ మోస్ట్ డాక్టరు, ఆయన ఎంఎస్ అన్నమాట. అయితే చాలా కొన్ని వేల ఆపరేషన్ చేశారు, చాలా మంచి డాక్టర్, ఎయిటీ సిక్స్ ఇయర్స్. వాళ్ళ వైఫ్ కి ఎయిటీ వన్ ఇయర్స్ అండి, పెరాలసిస్ వచ్చిందంట. చాలా ట్రీట్మెంట్ చేశారు. చేస్తే మరి వారికి ఎలా తెలిసిందో తెలియదు, నాకు కాల్ చేశారు రమ్మని. నేను హాస్పిటల్కి వెళ్ళినప్పుడు భయపడ్డాను, ఇంత పెద్ద డాక్టరు ఈయన, వీళ్ళ వీళ్ళ వైఫ్ కి ఎలా ఎలా చెప్పాలి, ఈయనకి ఎలా ఇవ్వాలి అని చెప్పి. కానీ వారు ఏం మాట్లాడలేదు. క్యూర్సెల్ గురించి నేను చెప్పిన విన్నారు, తీసుకున్నారు. నిజంగా ఆవిడ టూ ఇయర్స్ నుంచి కూడా బెడ్ మీదే ఉన్నారండి, బెడ్ మీదే ఉన్నారు. అసలు ఏమి నోరు కూడా ఇలా తెరవలేని పరిస్థితి. మన క్యూర్సెల్ ప్యాకెట్ నాలుగు కింద వేయాలి కదా, అసలు వేయలేని పరిస్థితిలో ఉన్నారనమాట. నోరు కూడా ఇలా తెరవట్లేదు. అలాంటి పేషెంట్ ని ఒకసారి మేడం చూసిరండి అన్నప్పుడు నేను చూస్తే అసలు ఈ పేషెంట్ కి రిజల్ట్ వస్తుందా, నేను ఒక డాక్టర్ గారి దగ్గరికి వచ్చాను, ఈయన పెద్ద డాక్టరు అని చాలా భయపడ్డాను. కానీ ప్యాకెట్స్ ఇచ్చాను, వచ్చాను. ఒక ట్వంటీ డేస్ అయ్యేసరికి సార్ కాల్ చేశారు. చేసి మేడం ఒకసారి హాస్పిటల్కి రండి అని. నాకు చాలా భయం వేసింది. వెళ్ళి చూస్తే అసలు ఆవిడ ఎంత స్పష్టంగా మాట్లాడుతున్నారంటే ఆ ఆ మేడం దగ్గర ఉన్న ఒక సర్వెంట్ ఆవిడ్ని లక్ష్మి అని పిలుస్తున్నారు. అసలు ఎవరు అని అడిగితే సర్వెంట్ అని చెప్తున్నారు. చాలా స్పష్టంగా మాట్లాడుతున్నారు. ఆవిడ టాబ్లెట్ ఆవిడే వేసుకుంటున్నారంట, ఆవిడ గ్లాస్ ఆవిడే పట్టుకుంటున్నారు. టూ ఇయర్స్ నుంచి ఎయిటీ వన్ ఇయర్స్ అండి పెరాలసిస్. వాళ్ళ ఇద్దరు కొడుకులు డాక్టర్లు, ఇద్దరు కోడలు డాక్టర్లు. నేను డాక్టర్ గారి పేరైతే చెప్పను, నర్స్పూర్ లో సీనియర్ మోస్ట్ డాక్టరు. ఆయన కూడా ఇప్పటికీ ప్రాక్టీస్ చేస్తున్నారు. ఆయన ఎయిటీ సిక్స్ ఇయర్స్. అయితే ఆ వారి ఆ వైఫ్ రిజల్ట్ చూసి సార్ కూడా స్టార్ట్ చేశారంట. ఆయనకి వారికి ఏదో ఆ డాక్టర్ గారికి టూ టైమ్స్ స్టంట్ వేశారంట. ఇంకా హార్ట్ కూడా ఏదో ప్రాబ్లం ఉంది అంటే ఆ మేడంకి ఇంత రిజల్ట్ వచ్చినప్పుడు నేను ఎందుకు వాడకూడదు అని చెప్పి వారు వాడినప్పుడు అసలు చాలా మంచి రిజల్ట్ ఉందమ్మా, చాలా బాగుంది నాకు హెల్త్ అసలు అని చెప్పారు. ఆ అసలు క్యూర్సెల్ నిజంగా ఎంత హ్యాపీ అనిపిస్తుంది అంటేనండి, ఎవరికన్నా ఇస్తుంటే వాళ్ళ నుండి వచ్చిన రెస్పాన్స్, ఆ రిజల్ట్ వింటుంటే అసలు నిజంగా చాలా హెల్త్ హ్యాపీ అనిపిస్తుంది. ఇంకొక రిజల్ట్ చెప్పి నేను ముగిస్తాను సార్. ఆ పాయిజన్ తీసుకున్న వాళ్ళకి, పాయిజన్ తీసుకున్న వాళ్ళ బాడీ ఎలా ఉంటదంటే మనకులాగా ఉండదండి. వాళ్ళు ఏది తిన్నా వాళ్ళు డైజెషన్ కాదు. తర్వాత రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. అది ఏ ప్రాబ్లం అంత కూడా వాళ్ళకి తెలియదు, డాక్టర్లు కూడా అసలు గెస్ చేయలేరు. అలాగే నేను ఒక టూ మెంబర్స్ త్రీ మెంబర్స్ కి ఇచ్చానండి పాయిజన్ తీసుకున్న వాళ్ళకి. వాళ్ళ ఒళ్ళంతా ఒక హ్యాండ్ కానీ వాళ్ళ బాడీ అంతా కూడా ఒక రకమైన షేక్ వచ్చేస్తది, ఏది పట్టుకోలేరంట, బండి మీద కూర్చున్నా కూర్చున్నట్టు అనిపించదంట. అలా ఉన్న పేషెంట్స్ కి నేను ఇచ్చానండి. నిజంగా అమేజింగ్ రిజల్ట్ వచ్చింది. వాళ్ళు ఇప్పుడు నార్మల్ గా అవుతున్నారంట, చాలా బాగుంది. తర్వాత షుగర్ పేషెంట్ అండి, షుగర్ అయితే చాలా నార్మల్ గా వస్తుంది. ఇన్సులిన్ నుంచి కూడా నేను ఇచ్చిన వాళ్ళు బయటకు వచ్చారు. నేనైతే త్రీ మంత్స్ కంటిన్యూగా యూజ్ చేశానండి. నాకు బ్యాక్ పెయిన్ ఉండడం వలన, నాకు బోన్ లో క్లాట్ ఉంది అని ఇదివరకు ఒకసారి నా రిజల్ట్ షేర్ చేశాను. నా రిజల్ట్ నేను అసలు ఇప్పుడు వితౌట్ టాబ్లెట్ అండి, నేను టూ మంత్స్ నుంచి టాబ్లెటే యూజ్ చేయట్లేదు. అలా నేను నా రిజల్ట్ వేరే వాళ్ళకి చెప్పినప్పుడు షుగర్ పేషెంట్స్ కి ఇస్తే వాళ్ళు ఇన్సులిన్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారు, టాబ్లెట్ కూడా పవర్ తగ్గించి టూ టాబ్లెట్స్ వేసుకున్న వాళ్ళు వన్ టాబ్లెట్కి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే కొంతమందికి కాలు స్పర్శ తెలియదండి. షుగర్ చాలా సంవత్సరాల నుంచి వాళ్ళు నడుస్తూ ఉంటారు కానీ ఆ పాదం ఎక్కడ పడుతుంది అనేది తెలీదు. వాళ్ళు చెప్పు వేసుకుంటారు కానీ వేసుకుంటున్నారా లేదా అన్నది కూడా తెలియదండి. అలాంటి అలాగా స్పర్శ లేకుండా కాలంతా మొద్దు బారిపోయినట్టు, కాలినా వాళ్ళకి తెలీదు, ఒక ఎలక కరిచినా తెలీదు, దోమ కుట్టినా తెలీదు, ఏమైనా తెలీదు అసలు కాలు. అలాగా చాలా సంవత్సరాల నుంచి వాళ్ళు ఇబ్బంది పడుతూనే ఉన్నారు. అలా తెలియకుండా చాలా సార్లు గాయాలు అవ్వడం, మళ్ళా పుండు తగ్గకుండా చాలా ఇబ్బంది పడడం, ఇలాంటి ఫేస్ చేస్తూ ఉంటారు. అలాగే నేను ముగ్గురు నలుగురికి ఇచ్చానండి. షుగర్ వలన కాలు మొద్దుబారిపోయి స్పర్శ తెలియకుండా ఉన్న పేషెంట్లకి నిజంగా సార్ అమేజింగ్ రిజల్ట్ అండి. వాళ్ళు ఇప్పుడు నార్మల్ గా నడుస్తున్నారు. వాళ్ళకి గోక్కుంటే స్పర్శ తెలుస్తుంది, దోమ కుడితే స్పర్శ తెలుస్తుంది, ఏదైనా కాలినా గిల్లినా స్పర్శ తెలుస్తుంది. నిజంగా క్యూర్సెల్ ఎక్సలెంట్ ప్రోడక్ట్ అండి. ఎంత మందికి హెల్త్ ఇస్తుందంటే ఈ ప్రాబ్లం ఆ ప్రాబ్లం అని కాదు సార్, ఎనీ ప్రాబ్లం, మనిషికి వచ్చే ఏ ప్రాబ్లం అన్నా క్యూర్ అవుతుంది. సెల్ ఉన్న ప్రతి ఒక్కరు ఇది వాడాలండి. హెల్త్ కంప్లైంట్ ఉన్న వాళ్ళే కాదు, లేని వాళ్ళు కూడా వాడాలి వాడాలి. వాడడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ బాడీలో ఉన్న ప్రతి పార్ట్ కూడా పార్ట్కి కూడా సెక్యూరిటీ ఉంటది. నిజంగా ఈ క్యూర్ సెల్ వల్ల నేను ఆరోగ్యం పొందుకోవడమే కాదు సార్, కొన్ని వందల మందికి నేను ఇచ్చాను. నేను మాట్లాడి చాలా మంది పేషెంట్స్ కి ఎంత ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుందంటే నమ్మండి. ఈ జూమ్ లో వెయ్యి మంది ఉన్నారు, వెయ్యి మంది కూడా ఎవ్వరికి భయపడద్దు. ఎందుకంటే బయట ఎక్కడా హెల్త్ లేదండి. డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి లక్షలు ఖర్చు పెడుతున్నారు కానీ హెల్త్ అనేది లేదు అసలు. కానీ దీని వల్ల ఎంత మంచి హెల్త్ తీసుకుంటున్నారంటే నిజంగా అది మాటల్లో చెప్పలేమండి. ఒక్కొక్కరు ఫోన్ చేసి చెప్తుంటే ఏడుస్తూ ఉంటారు అసలు, వాళ్ళు ఎవరో కూడా తెలియదు. అమ్మా ఒకసారి వస్తే మీ కాళ్ళు మొక్కుతాము, కాళ్ళు పట్టుకుంటాము అని అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ సార్ నాకు ఈ అవకాశం ఇచ్చిన దీనిలో ఉన్న జూమ్ లో ఉన్న లీడర్స్ అందరికీ thanks అండి. ముఖ్యంగా లయన్ ప్రసాద్ గారికి నిజంగా ఎంత మందికి ఆరోగ్యం ఇచ్చి ఒక మంచి ప్రొడక్ట్ తీసుకొచ్చి ఎంతమందికి ఆరోగ్యం ఇచ్చిన లయన్ సార్కి జీవితాంతం మేము కృతజ్ఞత కలిగి ఉంటామండి. Thank you, thank you so much sir.